హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్. మీరు చూస్తున్నారు నా ఛానల్ RVB TV. ఈరోజు నేను ఏ విషయం గురించి మాట్లాడదాం అనుకుంటున్నా అనేది క్లారిటీగా మీకు క్లియర్గా చెప్తాను. ఒక రియల్ hero గురించి మాట్లాడుకుందాం. అంటే సినిమాల హీరోనే, కానీ ఆయన నిజ జీవితంలో కూడా hero. ఆయన రేపు సినిమా రిలీజ్ చేస్తుండు, రేపు ఇరవై రెండు తారీఖు. ఆ సినిమా అందరూ చూసి ఆదరించాలని కోరుకుంటున్నాను. ఆయన ఎవరో కాదు, Rnarayana. మనము సినిమా ఫీల్డ్లో చూసిన ఆనిముత్యం. ఎందుకు ఆనిముత్యం అంటున్నా అంటే, డబ్బు వెనకాల పరిగెత్తే సినిమా ఫీల్డ్లో కూడా ఆ డబ్బును కూడా కాదని బతకగలిగే ఏకైక వ్యక్తి Rnarayana. ఏ డైరెక్టర్ అయినా ఏ hero అయినా డబ్బు సంపాదన కోసమే సినిమాలలోకి వస్తారు. కానీ కానీ సినిమాల ద్వారా తను ఇవ్వాలనుకున్న మెసేజ్ ఇస్తూ ప్రపంచాన్ని తన వైపు నిలుపుకున్న పీపుల్ star. ఎస్, నిజంగానే పీపుల్ స్టారే. అతడు ప్రజల వ్యక్తి. ఎందుకో చెప్పాలా, ఆయన ఎన్నో లక్షలు సంపాదించిండు, ఎన్నో మంచి మంచి సినిమాలు తీసిండు. కానీ ఎన్నడూ కూడా తన ఔన్నత్యాన్ని కోల్పోలేదు. అన్ని సినిమాలు తీసినా తనేంటో తన చూపిస్తూనే తను మనల కోసము మన జీవితాలను మార్చాలనే ప్రయత్నం చేస్తుంది. వేరే హీరోలాగా వేరే he director లాగా కమర్షియల్ సినిమాలు తీసి తనను తనను వృద్ధి చేసుకొని తను బాగుపడాలని ఎన్నడూ అనుకొని ఒక అతి సామాన్యుడు, అతి ఉన్నతుడు. ఎస్, ఎంత ఉన్నతుడంటే ఆయనలాగా బతకాలంటే అది ఒక విధంగా చెప్పాలంటే అది దైవదూతలకే సాధ్యం. నిజంగా అంతటి గొప్ప మహానుభావుడు. ఇప్పటికీ ఆయన ఆర్టీసీ బస్సులోనే వెళ్తాడు, మామూలు ట్రైన్లోనే వెళ్తాడు. ఏదన్నా షూటింగ్ ఉంటే తప్ప, షూటింగ్ కోసం తప్ప ఆయన ఎప్పుడు తన పర్సనల్గా ఏ వాహనాన్ని వాడడు. అంటే పర్సనల్ గార్డ్స్ కానీ పర్సనల్ అని మొత్తం తనకు ఒక సెటప్ కానీ ఏముండదు. తనకు తనే అన్నీ. అంతటి గొప్ప వ్యక్తి సినిమా తీసుకొస్తుంది. అదే యూనివర్సిటీ పేపర్ లీకేజ్.
ఎస్, దానివల్ల ఎంతోమంది సామాన్యులు తమ జీవితాన్ని కోల్పోయారు. ఇది నిజం. ఆయన చెప్పాలనుకుంటున్న మెసేజ్ కూడా నిజం. అందరం ఆదరిద్దాం. అందరు అందరి హీరోల అభిమానులకు చెప్తున్నా, ఈయన అందరి hero. ఎస్, మీకు హీరోలు ఉండొచ్చు, మీ సూపర్ స్టార్లు ఉండొచ్చు, కానీ సూపర్ స్టార్లకే స్టారు Rnarayana గారు. Rnarayana గారు అటువంటి వ్యక్తులు సినిమా ఫీల్డ్లో అరుదు. ఆయన మహానుభావుడు. అతన్ని ఇప్పుడు అటు ఇటు ఇంకో పది సంవత్సరాలు ఆయన సినిమా తీయగలుగుతాడు కావచ్చు. ఆయన ఏజ్ ఆధారంగా ఓ పది సంవత్సరాలు ఆయనకు మనం ఇప్పుడు సపోర్ట్ ఇవ్వాలి. ఒకప్పుడు కాదు, ఇప్పుడు మనం సపోర్ట్ ఇవ్వాల్సిన సమయం వచ్చింది. ఎందుకు ఇది మాట్లాడాల్సి వస్తుందంటే, మనం చూస్తున్న రక్తపాతాలు కాదు మనకు కావాల్సింది. సమాజాన్ని మార్చే సినిమాలు రావాలంటే ఇలాంటి డైరెక్టర్లు బ్రతకాలి, ఇలాంటి సినిమాలు బతకాలి. అలాంటి సినిమాలు బతకాలంటే చేయాల్సింది ఏం లేదు. ఒక్కరోజు మీది కాదనుకొని ఆ మహానుభావుడి కోసం థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి. ఇంతకంటే ఎక్కువ చెప్పడం బాగుండదు, ఎందుకంటే అంతటి గొప్ప వ్యక్తి కోసం నా వంతు మాట సాయంగా చిన్న ఏదో ఉడతా భక్తిగా నా వంతు ప్రయత్నం చేస్తున్నా. మీకు నచ్చితే వెళ్ళండి, చూడండి, సినిమాను ఆదరించండి. ఆయన ఇంకో మంచి సినిమా తీయడానికి ఊతమియ్యండి. నేను చెప్పిన కంటెంట్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. This is me Ramesh signing up. Thank you very much. మీకు నేను చెప్పిన కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మందికి నా విషయాన్ని, నా మాటలను చేరవేయండి.